మీ ఇంట్లో జరిగే వివాహాది అన్ని శుభకార్యాలకు వచ్చే బంధువులకు, స్నేహితులకు లగ్జరీ అకామిడేషన్ అందించడానికి సిద్ధంగా ఉంది హోటల్ సుస్మిత ఇన్.
పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారిని కూడా కలిసి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా పలుమార్లు హన్మకొండ బాలసముద్రంలోని కళాక్షేత్రం వేదికగా అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. మేధావులతోటి, ప్రొఫెసర్లతోటి, అనేక రకాలైనటువంటి ఉద్యమకారులతోటి ఈ కళాకారుల ఆధ్వర్యంలో కూడా మీటింగులు పెట్టి ఆ కళాకారుల పేర్లను, అదేవిధంగా కళాకారుల విగ్రహాలను కళాక్షేత్రంలో ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేయడం జరిగింది. కానీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా స్పందించకుండా ఎవరైతే విద్యార్థి నాయకులు పోరాడుతున్నారో విద్యార్థి నాయకులను అక్రమంగా అరెస్టు చేయడం కూడా జరిగింది. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం కావాలని చేస్తున్నట్టుగా మేము అనుకుంటా ఉన్నాం. ఎందుకనంటే తెలంగాణ ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ రాష్ట్రం వచ్చిందే కళాకారులతోటి. తెలంగాణ రాష్ట్రం కోసం పాటలు పాడిండ్లు, గజ్జలు కట్టుకొని ఆడిండ్లు, ధూమ్ధామ్ కార్యక్రమాలు కూడా చేసిండ్లు. ఈ కార్యక్రమాలలో ఎక్కడ కూడా స్థానం లేకున్నా, ఎక్కడ కూడా ఉద్యమంలో పాల్గొనకపోయినా అటువంటి వ్యక్తులను కళాక్షేత్రం పేరు పెట్టి కళాక్షేత్రం లోపల ఆయన విగ్రహం కూడా పెట్టడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా వరంగల్ జిల్లాలో వరంగల్ పార్లమెంట్ స్థానం ఒక ఎస్సీ నియోజకవర్గం. అదే విధంగా ఈ వరంగల్లో 2 ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయి, ఒక ఎస్టీ నియోజకవర్గం ఉన్నది అసెంబ్లీ స్థానాలలో. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంపీ స్థానాన్ని, ఎమ్మెల్యే స్థానాలను ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కలిసి ఓట్లేసి గెలిపించినా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల యొక్క గోసను, వాళ్ళ యొక్క డిమాండ్లను పట్టించుకోవడం లేదు. అదే విధంగా ఈ నెల 19వ తారీఖు అంటే ఎల్లుండి ముఖ్యమంత్రి revanth reddy గారు ఆ కళాక్షేత్రాన్ని ఇనాగ్రేట్ చేయడానికి వస్తున్నట్టుగా మాకు తెలిసింది. ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి revanth reddy గారు దయచేసి మీరు పరిగణలోకి తీసుకోండి. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కళాకారులను కనుక మీరు అగౌరవపరిస్తే వాళ్ళ యొక్క హక్కులను, వాళ్ళ పేర్లను కానీ వాళ్ళ విగ్రహాలను కానీ కళాక్షేత్రంలో పెట్టకుండా అవమానిస్తే ఈ సమాజం ఊరుకోదు. మిమ్మల్ని ఏ ఓట్లయితే ఎస్సీ, ఎస్టీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు గెలిపించిల్లో వాళ్ళందరూ మీకు తక్షణమే రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ అదే విధంగా మున్సిపాలిటీ ఎలక్షన్లో కానీ తగిన బుద్ధి చెప్తారని హెచ్చరిస్తా ఉన్నాం. అదే విధంగా మీరు 19వ తారీఖు కనుక ఆ కళాక్షేత్రానికి సంబంధించి సరైన నిర్ణయం తీసుకోకపోతే ఖచ్చితంగా మీ పర్యటన కూడా మేము అడ్డుకుంటామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ కళారూపాలను, అదేవిధంగా జానపదాలను కావచ్చు, ఒగ్గు కథలను కావచ్చు, బుర్ర కథలను కావచ్చు, దేశానికి ప్రపంచానికి చాటి చెప్పిన కళాకారులు ఉన్నారు. పద్మశ్రీ అవార్డు తీసుకున్నటువంటి కళాకారులు కూడా ఉన్నారు. కానీ కళలకు సంబంధం లేనటువంటి ఒక వ్యక్తి పేరును అదేవిధంగా విగ్రహాన్ని అక్కడ పెట్టడాన్ని విద్యార్థి సంఘాలు అందరం డిమాండ్ చేస్తా ఉన్నాం. అది సరైన పద్ధతి కాదు. కళాకారులను అవమానిస్తే ప్రజలందరినీ అవమానించినట్టే. మీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తాం.
తగిన నిర్ణయం తీసుకోకపోతే రాబోయే ఎలక్షన్లో వెంటాడి ఓడిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు Dudapaka Naresh, South India Student Organisation రాష్ట్ర అధ్యక్షుడు.
revanth reddy గారికి మరి ఈ హన్మకొండకు వస్తున్నటువంటి సందర్భంగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా కాళోజీ కళాక్షేత్రాన్ని పేరుని గద్దర్ పేరు నామకరణం చేయాలి. అదేవిధంగా లేకుంటే ఎవరైనా కళాకారుల పేర్లు నామకరణం చేయాలని చెప్పేసి మొదటి డిమాండ్. ఎందుకంటే కాళోజీ నారాయణరావు అనేటువంటి వ్యక్తి ఆల్రెడీ కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ అనేది ఉంది ఒకటి. అదేవిధంగా కాళోజీ నారాయణ విగ్రహం కూడా ఉంది. ఇంకో విషయం ఏంటంటే revanth reddy గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత టీఎస్ను టీజీ చేసిన సందర్భం మన కళ్ళ ముంగట అవపడుతుంది. అదేవిధంగా ఎంబ్లం మార్చినటువంటి సందర్భం ఉన్నది. అంటే మరి ఒకే వ్యక్తికి రెండు గౌరవాలు ఎందుకు? 150 కోట్లతోటి కాళోజీ కళాక్షేత్రం అయిన కళాకారుడా, కళాకారులు ఉన్నటువంటి గద్దరు గజ్జగట్టి ధూమ్ధాం తెలంగాణలో ఎంతో పాత్ర పోషించినటువంటి కళాకారుల చరిత్ర ఈ తెలంగాణలో ఉన్నది. కాబట్టి ఈ యొక్క కళాక్షేత్రానికి పేరు చేంజ్ చేయడంలో తప్పే ఉన్నది. ఎందుకంటే మరి కేసీఆర్ గ్లాస్మేట్, ఒక క్లాస్మేట్ నైట్ క్లాస్మేట్ అయినటువంటి చిన్న ఆ ఒక్క సందర్భంలోనే 150 కోట్లతోటి ఈ యొక్క కళాక్షేత్రానికి పెడుతున్నారు. ఎందుకంటే మరి అదే విధంగా చిందు ఎల్లయ్య కావచ్చు, ఇక్కడ వరంగల్ సారంగపాణి కావచ్చు, గద్దర్ కావచ్చు, కళాకారులు గజ్జగడ్డ కళాకారులకు కళాక్షేత్రం అని పెట్టాలి, లేదా తెలంగాణ కళాక్షేత్రం అని పెట్టండి, లేదా కళాకారుల కళాక్షేత్రం అని పెట్టండి. కానీ ఒకే వ్యక్తికి రెండు గౌరవం ఇష్టం వచ్చిన గౌరవాలు చేస్తే ఇక మిగతా కళాకారులు ఉన్నారు, ఎస్సీ ఎస్టీ బీసీలు కళాకారులు ఉన్నారు. కాబట్టి మేము గత నాలుగు నెలలుగా మేము రిప్రజెంట్ చేసినాం, పోరాటాలు చేసినాం, అరెస్టులు అయినాం, అంతా కూడా revanth reddy గారి దృష్టిలో ఉన్నది. కాబట్టి మీరు ఇదే కాళోజీ కళాక్షేత్రంని మీరు ఇనాగ్రేషన్ చేయడానికి వస్తున్నారు కాబట్టి అయ్యా revanth reddy గారు, మా విద్యార్థి సంఘాల తరపున మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, మీరు ఇప్పటికైనా కానీ ఆ ఒక్క కళాక్షేత్రానికి గద్దర్ పేరు కానీ మిగతా పేర్లు పెట్టండి. లేకపోతే విద్యార్థి సంఘాల తరపున ఇదే కళాక్షేత్రాన్ని మీరు రాబోయే వరంగల్కి వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మేము అడ్డుకుంటాం. అడ్డుకునే కాదు, ఏ ఒక్క మూమెంట్ తీసుకోవడానికైనా కానీ మేము సిద్ధంగా ఉన్నాము. ఎందుకైతే ఒకవేళ మా విద్యార్థి సంఘాల విజ్ఞప్తి కావచ్చు, మా విజ్ఞప్తి పక్కకు పెట్టితే తెల్లారే మరి దాన్ని దగ్ధం చేసుడు కాదు, దాన్ని బోర్డులన్నీ చించివేసి దేనికైనా దాన్ని సిద్ధపడి కళాకారుల కళాక్షేత్రం పేరు పెట్టేంత వరకు, అందులో విగ్రహాలు పెట్టేంత వరకు కూడా విద్యార్థి సంఘాలు ఎక్కడ కూడా వెనుకాడదు. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని మరి revanth reddy గారు ఖచ్చితంగా ఆ పేరును నామకరణం చేంజ్ చేయాలని చెప్పేసి కోరుకుంటాం. లేదంటే ఉద్యమం ఉధృత స్థాయిలో చేస్తామని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.